Welcome to Focus Anant News. పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో కార్మిక దినోత్సవ వేడుకలు బుధవారం కార్మిక లోకం ఘనంగా నిర్వహించింది. ఇందులో భాగంగా అనంతపురం జిల్లా నార్పల మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ కార్మికులు కార్మిక దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విశ్రాంత ఆర్టీసీ కండక్టర్ కేఎల్ఎన్ ప్రసాద్ మాట్లాడుతూ పారిశ్రామికరణ నేపథ్యంలో కార్మికులకు 8 గంటల పనిదినం కోసం 1886లో చికాగో నగరంలో సమావేశం ఏర్పాటు చేసుకుంటే పోలీస్ యంత్రాంగం జరిపిన కాల్పుల్లో 8 మంది కార్మికులు ప్రాణాలు కోల్పోయారని, ఆ సంఘటన ప్రపంచ వ్యాప్తంగా విస్తరించిందన్నారు. దీంతో మే 1న కార్మికుల దినోత్సవం ప్రపంచ వ్యాప్తంగా నిర్వహించాలని అంతర్జాతీయ కార్మిక సంస్థ నిర్ణయించిందని తెలిపారు. కార్యక్రమంలో పంచాయతీ కార్మికులు బాలాజీ నాయక్, శ్రీనివాసులు, కుల్లాయి స్వామి తదితరులు పాల్గొన్నారు.
1వ తేదీ ప్రపంచ కార్మికుల దినోత్సవం అని ఇందు మూలముగా ఈ రెడ్ ఫ్లాగ్ సాక్షిగా మనము తెలియజేసుకుంటున్నాం. ఒకప్పుడు కార్మికుల జీవితాలు చాలా దుర్భర పరిస్థితుల్లో ఉండేటివి. అంటే ఇప్పట్లాగా 8 గంటల పని విధానము, వైద్య సౌకర్యాలు, మరి వచ్చేసి మన పిల్లలకు చదువుల సౌకర్యాలు ఉండేవి కాదు. 12 గంటల నుంచి 24 గంటల వరకు మనకు పరిశ్రమల్లో పనిచేసే అవసరం అప్పుడు ఉండేదన్నమాట. అంటే చాలా ఎక్కువ గంటలు మనం పని చేపించుకునేవాళ్ళు. ఎట్లా పెత్తందారీ విధానాల్లో కార్మిక లోకం అణిచివేతకు గురవుతుంది అన్నమాట. దాని నుంచి ఏం జరిగింది, కార్మిక లోకంలో ఆగ్రహావేశాలతో కదం తొక్కి అమెరికాలో చికాగో అనే రాష్ట్రంలో హే మార్కెట్, దాని పేరు హే మార్కెట్లో కార్మికులంతా కలిసి చాలా ఉద్యమాలు నడిపినారు. ఉద్యమాలు నడిపితే దీన్ని ఓర్చుకోలేని పెట్టుబడిదారి విధానాలు, పెట్టుబడిదారి వీళ్ళు అణిచివేత గురి చేసి కాల్పులు జరిపారు అన్నమాట. దీంట్లో మేడేలో కార్మికుల మీద కాల్పులు జరిపితే 9 మంది కార్మికులు వారి తూటాలకు, ఈ పెత్తందారుల తూటాలకు బలి కావడం జరిగింది. అప్పటి నుంచి ప్రపంచవ్యాప్తంగా 1886 మే 1వ తేదీ ఈ సంఘటన, చికాగో సంఘటన జరిగింది. ఆ రోజు నుంచి మొత్తం ప్రపంచవ్యాప్తంగా కార్మిక లోకం ఈ పెట్టుబడిదారీ విధానం మీద ఈ అణిచివేతకు గురైన దీనికి ఖండిస్తూ దీంట్లో 1886 నుంచి 1890 వరకు కూడా ఉద్యమాలు 4 సంవత్సరాల పాటు తీవ్రమైన ఉద్యమాలు జరిగాయి. మనం దాని కృషి ఫలితంగానే ఈరోజు మనము 8 గంటల పని విధానము, మళ్ళీ వచ్చేసి కార్మికులకు వైద్య సదుపాయాలు, మళ్ళీ కొన్ని సౌకర్యాలు, వారి పిల్లలకు చదువుల కోసం సౌకర్యాలు ప్రభుత్వాలు కల్పించడం జరిగిందన్నమాట ప్రపంచవ్యాప్తంగా. మరి మన ఇండియాలో 1925వ సంవత్సరంలో మేడే జరుపుకోవడం ఆనవాయితీగా వస్తున్నది. 1925 నుంచి దీని వెనక మన వామపక్షాల పోరాట పటిమ, ఏఐటిసి, సిఐటియు ఇవన్నీ కూడా వామపక్షాల పోరాట పటిమతో ఈ రోజు మనం ఇండియాలో జరుపుకుంటున్నాము. ఇంకా కూడా కార్మికులకు అసంతృప్తిగానే వారి పని విధానంలో కానీ వారి కల్పించిన సౌకర్యాలు కానీ చాలా వరకు మృగ్యమవుతున్నాయి. అసంఘటిత కార్మిక లోకంలో కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇంకా ఉద్యమాలు జరపాల్సిన పరిస్థితి ఎంతైనా ఉందన్నమాట. కార్మికులకు సక్రమమైన ప్రయోజనాలు, వారికి కావాల్సిన ప్రయోజనాలు లభించాలంటే కార్మికులు చేతులు కట్టుకుని కూర్చుంటే ఏమీ లాభం లేదు. పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యల తప్ప అని ఎప్పుడో శ్రీశ్రీ సెలవిచ్చాడు. మరి పోరాట పటిమతో, ఆత్మవిశ్వాసంతో, ఆత్మస్థైర్యంతో ముందుకు సాగి మరిన్ని ప్రయోజనాలు, మరిన్ని సౌకర్యాలు కార్మికులు పొందాలని ఈ వేదిక సాక్షిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ ముగిస్తున్నాను.